చూసిరానికి చూస్తేనే గుర్తొస్తుంది. So social media trending viral అవుతా ఉన్నది. ఇవే చాలా మీమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఏం చేసింది ఇక భర్త కట వ్యాపారంలో లాస్ వచ్చిందని చెప్పి ఇక ఈమె పత్తి వ్యాపారం మొదలుపెట్టింది. మొత్తం కూడా సోషల్ మీడియా వేదికగా చాలా మందికి వల విసిరి, చాలా మంది మగవాళ్ళకు వల విసిరి ఇక ఆమె డబ్బులు డిమాండ్ చేసింది, డబ్బులు వసూలు చేసింది. ఇక సో ఇది ఎక్కడ జరిగింది? కరీంనగర్ జిల్లా ఆరేపల్లిలో నివాసం ఉంటున్నారట వీళ్ళుగా. ఇవ మామ దండం తల్లి అబ్బా, నీకు దండం అమ్మ. మామూలు లలిత గారు లేవు ఈమె దగ్గర, మామూలు లలిత గారు లేవు. మళ్ళీ ఈమె పేరు కూడా లలితనే అట, ఈమె పేరు కూడా లలితనే. చూడండి ఇక ఎట్లా చేసిందో ఏందో. శతద్రువంశ యోధురాలు అని చెప్పి ఈమె మీద మీమ్స్ పెడుతున్నారండి సోషల్ మీడియాలో. ఇక్కడ ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, దమ్ముంటే 100 మందిని ఒకేసారి రమ్మను, తక్కువైనా పర్లేదు అని అంటూ ఇట్లా సోషల్ మీడియాలో పెడతా ఉందని. ఎక్కువైనా పర్వాలేదు తక్కువ కాకుండా చూసుకో అని చెప్పి ఆ మగధీర సినిమా ఉంటుంది కదా, సో అది పెడతా ఉన్నారు, అలాంటి మీమ్స్ పెడతా ఉన్నారు. సో ఇక్కడ వాస్తవానికి వీరికి దండేసి దండం పెట్టాలి, వీడి భర్త అట, వీరికి దండేసి దండం పెట్టాలి వీరికి. వీడు ఏం ఎట్లా సహకరించిండు, ఏం చేసిండు, ఏంది చూడండి ఇక. సో ఇక మధ్య మరి అనసూయ గారు ఎక్కడ ఉన్నారు అమ్మ? అనసూయ గారు మనం మాట్లాడాలి కదా ఇలాంటి విషయాల మీద. మరి ఇట్లా చేయొద్దమ్మా, ఇట్లా చేయొద్దని చెప్పి మీరు స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. ఇవేం తప్పుడు పనులు అమ్మా, ఇట్లా చేయొద్దని చెప్పాలి కదా. ఇక మరి దీనికి కూడా అంటే ఏంది మరి? ఇక మా ఇష్టం, మా బట్టలు వేసుకుంటాం, మా శరీరం మా ఇష్టం, ఇక మా శరీరం మా ఇష్టం, మేము ఎక్కడైనా తిరుగుతాం, ఎక్కడైనా పోతాం, ఏమైనా చేసుకుంటాం అని చెప్పి మరి అంటావా ఏంది? ఇక అటే ఉంది ఇక చూడబోతుంటే. సో గత జరుగుతుంది ఇక. సో ఇక ఈ ముచ్చట ఏందో చెప్తే ఇక వీళ్ళట ఇక ఆయన టైల్స్ వ్యాపారం ఏదో చేసేదట. సో ఆయనకు వ్యాపారం లాస్ వచ్చిందట. సో లాస్ వస్తే ఏం చేసేది ఇక అప్పటికే మా ఇక సోషల్ మీడియా రీల్స్ చేసుకునేటాము, బాగా రీల్స్ చేసేదట ఇక. సో ఇక ఏం జరిగింది, ఇక లాస్ వచ్చింది, ఏం చేయాలి ఏందని చెప్పి ఇక మొత్తం కూడా ఇక సోషల్ మీడియా వేదికగా రీల్స్ చేస్తుంటే ఇక మెసేజ్ చేసుకోడు, ఇక వాళ్ళకు వల విసరడం. సో ఎవరైతే మగవాళ్ళు ఉన్నారో ఇక వాళ్ళకు వల విసిరి సో వాళ్ళని డైరెక్ట్గా ఆమె రూమ్కే పిలిపించుకునేదట, ఆమె ఇంటికే పిలిపించుకునేది. అట్లా ఒక 1500 మంది వరకు కూడా హనీ ట్రాప్ చేసిందట. అందులో ఒక 100-150 మంది అక్రమ సంబంధాలు ఉన్నాయట. ఇక ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఐదుగురు కాదు, 100 మంది. అందుకే రాజు శతద్రువంశ యోధురాలు అని చెప్పి ఇట్లా వాళ్ళు కామెంట్ పెడతా ఉన్నారు జనాలు. సో ఇక అట్లా వ్యాపారం చేస్తా ఉన్నది. ఇక వాళ్ళు వీళ్ళు ఎట్లా కాంప్రమైజ్ అయ్యారు, ఎట్లా అండర్స్టాండింగ్ అయిందో ఇక మీకు దండం రా ఆయన, మీకే తెలవాలి అది, ఇక మీ ఇద్దరికే తెలవాలి అది. సో అట్లా హనీ ట్రాప్ చేసిర్రు. సో అట్లా ఒక డబ్బులు ఇక ఇక్కడ ఏం చేసిర్రు, ఇక ఆమె ఉలవ వేసింది, ఆమె డైరెక్ట్ ఇంటికే పిలుచుకునేదట. సో అట్లా అక్రమ సంబంధాలు పెట్టుకున్నది. పెట్టుకున్న క్రమంలో ఏం చేసిండు, ఈయన ఉన్నాడు కదా భర్త, ఇక ఆయన ఏం చేసిండు, ఇక ఆయన వీడియో తీసేదట. ఇక వాళ్ళని ఇక వాళ్ళ వీడియో తీసేదట. ఈమె ఎవరికాడికి పోయిందో వాళ్ళది ఇక వీడియోలు తీసి ఇక తర్వాత వాళ్ళకి ఫోన్లు చేసి, చలో ఇక నీ వీడియోలు ఉన్నాయి, నీ అశ్లీల వీడియోలు మా దగ్గర ఉన్నాయి, సో ఇక నువ్వు మాకు నీ డబ్బులు ఇస్తావా లేకపోతే ఈ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలా అని చెప్పి ఇట్లా బెదిరించేవాళ్ళట. సో అట్లా 70-80 లక్షలు వసూలు చేశారు. ఇప్పటికి 70-80 లక్షలు వసూలు చేశారు. సో ఎట్లా దొరికింది మరి ఈమె? పోలీసు వాళ్ళకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారంటే, సో ఇక అందరూ ఒక బాధితుడు 100 మందిలో ఒక ఆయన, ఇక 100 మందిలో ఒక ఆయన ఏం చేసిండు, అప్పటికే ఆయన బెదిరించి ఆయన దగ్గర 15 లక్షలు వసూలు చేసినట్టు. అప్పటికే 15 లక్షలు వసూలు చేసినట్టు. అప్పటికే మళ్ళీ ఇంకొక 5 లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసినట్టు. మళ్ళీ 5 లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తే, అమ్మా ఎట్టరా బాబు ఏంది, ఇక ఆయన కూడా పాపం ఇక దమాక్ ఖరాబ్ అయిందంటుంది. ఇక వాడిని వీడినో సలహాలు అడుగుతాడు, ఇక వాడిని వీడినో సలహాలు అడిగిన ఏంద్రా నా పరిస్థితి, ఇట్లా పలానా అమ్మకాడికి గట్లా హనీ ట్రాప్లో చిక్కుకున్నా పోయినా, నా వీడియోలు నా ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, ఇట్లా బెదిరిస్తారు అంటే ఇక వాడు కూడా ఒకడు బాగానే ధైర్యం చేసి అరే ఇక అంత కాదురా భయ్, ఇక పో, ఇక పోలీస్ స్టేషన్ పో, కేసు పెట్టుకో అని చెప్పినట్టు. సో ఇక పోయి పోలీస్ స్టేషన్ కేసు పెట్టిండు. సో అప్పుడు కేసు పెడితే వాళ్ళు ఎంక్వైరీ చేసేది ఇక పోలీసు వాళ్ళు. సో అట్లా దొరికింది ఈమె. ఈమెని ఇప్పుడు దొరకకపోతే ఈమె ఎక్కడి 100 మంది గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కువ, ఇక నేషనల్ ఇంటర్నేషనల్ వెళ్ళిపోయేది. ఇక గిన్నీస్ బుక్ రికార్డు బద్దలు చేసింది. ఇక అట్లా జరుగుతున్నాయి. సో వాస్తవానికి ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, కొంచెం జాగ్రత్తగా ఉండండి మగవాళ్ళు, మీరు ఆశకు పోయి ఆగం కాకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి, హనీ ట్రాప్ విషయాలు చాలా జరుగుతూ ఉన్నాయి. మీరేదో ఆ వెళ్ళి మీ వాళ్ళ ఒళ్ళో చిక్కి ఇక మీరు అప్పుల పాలు, కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారట. ఇంకా నిజాలుగా చాలా బయటకు వచ్చేది ఉన్నది. సో ఇలా చాలా జాగ్రత్తగా ఉండండి, మీ కుటుంబాలని మీ జీవితాన్ని ఆగం చేసుకోకండి.